మరో బ్రేకింగ్ చూస్తున్నాం. వైసీపీకి మద్దతుగా పెద్ద ఎత్తున వాలంటీర్లు తమ ఉద్యోగాలకు రాజీనామాలు చేస్తున్నారు. తాజాగా చిత్తూరు జిల్లా కుప్పంలో మూకుమ్మడిగా రాజీనామా చేశారు. కుప్పం నుంచి మొత్తంగా 384 మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. తమ రాజీనామా పత్రాలను ఎంపీడీఓకు అందజేశారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ సీఎంగా జగన్, కుప్పం ఎమ్మెల్యేగా భరత్ను గెలిపించుకునేందుకు రాజీనామా చేసినట్లు వాలంటీర్లు తెలిపారు. వారికి కుప్పం వైసీపీ అభ్యర్థి భరత్ సంఘీభావం తెలిపారు.
వాలంటీర్ రిజైన్ చేశానన్నా వద్దని చెప్పినాను. వద్దమ్మా, అనవసరంగా రిజైన్ చేయొద్దండి. 35 సంవత్సరాలు దాటినటువంటి వాలంటీర్ చాలా మంది ఉన్నారు, వాళ్ళకు మళ్ళా మనం జాబ్ లో తీసుకోవడం కష్టమవుతుందేమో, మీరు వద్దు, మీరు సైలెంట్ గానే ఉండండి, వాళ్ళు ఏం ఎలక్షన్ కమిషన్ ఏం గైడ్ లైన్స్ ఇస్తే అది చేయండి అని చెప్పిన. కానీ నిన్న ఈ పెన్షన్ వల్ల వాళ్ళు పడిన కష్టం చూసి చాలా మంది వాలంటీర్లు వచ్చి అన్నా నువ్వు వద్దని చెప్పినా కూడా మేము రిజైన్ ఇచ్చేస్తాము, మా వల్ల కావడం లేదు ఈ దారిద్ర్యం చూడడము, ఖచ్చితంగా జగన్ వస్తేనే వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముందుకొచ్చి వాలంటీర్లు రిజైన్ చేసినారు. మీ అందరికీ మరీ మరీ.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపీనాథ్ అందిస్తారు. గోపీనాథ్, చెప్పండి, కుప్పంలో అయితే వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా అందజేసినట్టు తెలిసింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
కిరణ్మయి, మొత్తం మీద చిత్తూరు జిల్లా కుప్పంలో ఒక్కసారిగా వాలంటీర్లు రోడ్డెక్కడం జరిగింది. ప్రత్యేకంగా మీటింగ్ ఏర్పాటు చేసుకుని అందరూ కూడా మూకమ్మడిగా రాజీనామా చేస్తూ కూడా ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. కుప్పం పట్టణంలో ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయం వద్దకు చేరుకుని అక్కడ ప్రత్యేకంగా సమావేశమైన అనంతరం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా గత కొద్ది రోజుల నుంచి మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా వాలంటీర్లకు సంబంధించినటువంటి అంశమే తెరపైకి వస్తుంది. వాళ్ళు పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తున్నారు, రకరకాల అధికార పార్టీకి రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారంటూ కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టడం జరిగింది. అయితే దాని తర్వాత గత 2-3 రోజుల నుంచి కూడా ఈ పింఛన్ల పంపిణీ విషయంలో అధికార పార్టీ కావచ్చు, లేదంటే ప్రతి కూడా పెద్ద ఎత్తున అధికార పార్టీకి తొత్తులుగా వాలంటీర్లు వ్యవహరిస్తున్నారని వాళ్ళని పక్కన పెట్టాలంటూ కూడా ఎన్నో రోజుల నుంచి కూడా ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళని పక్కన పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ కి సంబంధించినటువంటి అంటే వాళ్ళు గవర్నమెంట్ కి సంబంధించిన ఉద్యోగులు కాదు కాబట్టి. అయితే ఇవన్నీ కూడా కలత చెందినటువంటి కొంతమంది వాలంటీర్లు చాలా ప్రాంతాల్లో మూకమ్మడిగా రాజీనామా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కొంతమంది ఒకవేళ అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ అంటే ఎన్నికల ప్రచారంలో నిమగ్నమై కానీ ఎక్కడ కనపడిస్తే వాళ్ళని ఎలక్షన్ కమిషన్ అధికారులు కూడా సస్పెండ్ చేస్తూ కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తున్నటువంటి వరుస క్రమంలో చూస్తున్నటువంటి వ్యవహారాలన్నీ కూడా చూస్తున్నటువంటి వాలంటీర్లంతా కూడా కుప్పం పట్టణం కావచ్చు, లేదంటే ఇతర ప్రాంతాల్లో అంటే శాంతిపురం కావచ్చు, లేదంటే కుప్పం కానీ, లేదంటే మరికొన్ని ప్రాంతాల్లో ఉన్న వాలంటీర్లందరూ కూడా దాదాపుగా 384 మంది ఇవాళ ఒక్కసారిగా కూడా రాజీనామా చేస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాజీనామా చేసిన తర్వాత మేము ఈసారి అంటే వైసీపీకే మేము సపోర్ట్ చేస్తాం, అధికార పార్టీకి మేము సపోర్ట్ చేస్తాం, ఎందుకంటే ప్రతిపక్షాలు మా పైన పెద్ద ఎత్తున ఇబ్బందులు పెట్టారు కాబట్టి మేము అధికార పార్టీకి మేము సహకరిస్తాము అంటూ కూడా వాళ్ళు బహిరంగ కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఏదైనప్పటికీ కూడా వాలంటీర్లు అంతా కూడా పూర్తి స్థాయిలో రాజీనామా చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఇష్యూ నడుస్తున్న తరుణంలోనే ఒకసారిగా స్థానిక ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్సీ భరత్ అంటే ఆయనే ఇప్పుడు ప్రస్తుతానికి వైసీపీకి సంబంధించిన కుప్పం అభ్యర్థి, చంద్రబాబు పైన పోటీ చేసేటటువంటి నాయకుడు. మరి ఆయన కూడా చాలా ఘాటుగా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ కూడా రాజీనామా చేశారు కాబట్టి ఖచ్చితంగా మరోసారి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వీళ్ళందరినీ కూడా మళ్ళా తిరిగి విధుల్లోకి తీసుకుంటామంటూ కూడా ఆయన వాళ్ళకందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా మీరందరూ కూడా అంటే వాలంటీర్లు ఏదైతే రాజీనామా చేశారో వాళ్ళందరూ కూడా వైసీపీకి సపోర్ట్ చేయాలి, వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళి గత 5 సంవత్సరాల నుంచి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలని కొనసాగించేందుకు కూడా అంటే వాళ్ళకు అవేర్నెస్ తీసుకొచ్చే రకంగా కూడా ప్రజల్లో తిరగాలంటూ కూడా ఆయన చెప్పడం అనేది ఒక హాస్యాస్పదంగానే అవ్వచ్చు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే కూడా ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తామంటూ కూడా టీడీపీకి సంబంధించిన నేతలు కూడా చెప్తున్నారు. మొత్తం మీద ఏదైనా సరే ఒక సంచలన నిర్ణయం వాలంటీర్లు అంటే అది మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత సొంత నియోజకవర్గంలో దాదాపుగా 384 మంది ఒక్కసారిగా రాజీనామా చేయడం అనేది ఒక సంచలన నిర్ణయంగానే చెప్పుకోవచ్చు. మరి అయితే దీనికి సంబంధించి అధికార పార్టీ ఎటు ఎట్లా ముందుకెళ్తుంది, ఇలాంటి వాలంటీర్ల భవిష్యత్తు ఏంటంటే మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. కిరణ్మయి,
అయితే గోపీనాథ్, ఆల్రెడీ ఇప్పటికే సీఎం జగన్ అయితే మేమంతా సిద్ధం బస్సు యాత్ర సభలో పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బహిరంగ సభలో కూడా ప్రసంగించారు. నేను మళ్ళీ సీఎం అయిన తర్వాత మొదటి సంతకం అయితే వాలంటీర్ల గురించి చేస్తాను అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేశారు. ఈ స్టేట్మెంట్ ని ధీమాగా తీసుకొని వాలంటీర్లు ఈ విధంగా చేశారనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు అధికార పార్టీకి అంటే కొమ్ము కాస్తున్నారు, లేదంటే అధికార పార్టీకి దగ్గరుండి వీళ్ళు అంటే వాలంటీర్లు వాళ్ళ వ్యవస్థ నడిపిస్తున్నారు అంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న నేపథ్యంలోనే ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళని అంటే ప్రతిపక్షాలు ఫిర్యాదు చేసిన ప్రకారమే వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టడం జరిగింది. అదే విధంగానే ఒకవేళ అంటే అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నట్టుగానే ఎక్కడైనా సరే ప్రచారంలో కానీ లేదంటే వాళ్ళ కార్యక్రమాలు ఎక్కడైనా కనపడిస్తే ఆ వాలంటీర్ని వెంటనే సస్పెండ్ చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. మరి అది ఆ రకంగా తొలగించేంత వరకు మనం ఉండకుండా ముందుగానే మనం కనుక రాజీనామా చేస్తే ఒక్కొక్కసారి, ఎందుకంటే రేపు గతంలో అంటే వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం ఒకవేళ వచ్చిందనుకోండి, ఖచ్చితంగా వాలంటీర్లందరినీ కూడా తొలగిస్తామంటూ కూడా ఊహాగానాలు ప్రజల్లో ఉన్న నేపథ్యంలో మరి అప్పటి వరకు ఇక్కడ అక్రమంగా రకరకాల ఇబ్బందులు పడి అప్పుడు వాలంటీర్లుగా మనం పక్కకు తప్పుకోవడం కాడికి ఇప్పుడే పక్కకు తప్పుకున్నాం. అదేవిధంగా అధికార పార్టీకి మనం సహకరిద్దాం, దాని తర్వాత వచ్చేది ఒకవేళ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే మరోసారి ఇందాక మీరు అన్నట్టు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి వాలంటీర్లకి అంటే వాళ్ళందరినీ కూడా తీసుకుంటామని చెప్తున్నారు కాబట్టి అందులో భాగంగానే ఈ రకమైన నిర్ణయం కూడా తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తం మీద ఏదైనా సరే ఒక్కసారిగా నియోజకవర్గంలో కుప్పం నియోజకవర్గంలో అదే కాకుండా అంటే మనం చాలా ప్రాంతాల్లో చూసాం, 10 మంది, 15 మంది, 20 మంది వాలంటీర్లు వాళ్ళందరూ రాజీనామా చేస్తున్నారు.
Okay
లేదంటే కొంతమంది ఎన్నికల అధికారుల కళ్ళలో పడి ఒకసారిగా అక్కడ ఆ రకంగా బుక్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు సస్పెండ్ అవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఒక్కసారిగా ఒక వ్యవస్థ పైన సస్పెన్షన్ వేట్ అనేది ఒక వ్యక్తి పైన పడింది అంటే భవిష్యత్తులో వాలంటీర్ గా కూడా తీసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించిన నియమావళి నిబంధనల ప్రకారం.
okay
అందువల్ల ముందుగానే మనం కానీ అందరూ కానీ వాలంటీర్లు అందరూ కూడా ఎట్లా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే తీసేస్తారు, లేదంటే వైసీపీ ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చింది అంటే మళ్ళీ కొనసాగిస్తారు. కాబట్టి అదేదో అప్పుడే వైసీపీ ప్రభుత్వం ఒకవేళ అధికారంలోకి వచ్చింది అంటే అప్పుడే వీళ్ళు పునరుద్ధరణ చేసుకుంటారని చెప్తున్నారు. కాబట్టి ఆ రకంగానే మనం ముందుకెళ్దామంటూ కూడా వీళ్ళందరూ కూడా రిజైన్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఒక సంచలన నిర్ణయంగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నియోజకవర్గం పూర్తిగా దాదాపుగా 384 మంది రిజైన్ చేయడం అనేది.
okay
కిరణ్మయి.
right Gopinath, thank you.